ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అహంకారము ఋషులకు మహాశత్రువుటచే దానిని ప్రవేశింపచేయకుండుటకై తనకెంత శక్తి ఉన్నను దానిని శమింపజేయుటకు శమీక మహర్షి పూనుకొనక తనకు తగినటువంటి సహాయము కొంతవరకైనాను చేయ సంకల్పించి కన్నులు తెరచి నలువైపులా పరికించి సమర్థుడైన ఒక శిష్యరత్నమును చేరబిలిచి, నీవిప్పుడే హస్తినాపురమునకు వెళ్ళి రావలెను, సిద్ధముకమని ఆజ్ఞాపించెను. అంత శిష్యుడు సిద్ధమవుటకు ఋషి శిష్యులకు వేరేమున్నది, తమ ఆజ్ఞయే మా సర్వసిద్ధము అన్నాడు. ఈ నిమిషకు ఇచ్చట నుండి ఏ బయలుదేరుదును, ఆజ్ఞాపింపమని నమస్కరించెను. అంత శమీక మహర్షి ఆశ్రమం నుండి లేచి ఆ శిష్యుని లోనికి తీసుకొని పోయి ఆ రాజుకు తెలుపవలసిన విషయములన్నీ సక్రమముగా తెలిపాను. అంత శిష్యుడు శమీక మహామునికి నమస్కరించి బయలుదేరాను. ఇది ఇట్లుండా మహారాజుకు పరీక్షిత్తు హస్తినాపురము చేరి కొంత శ్రమ తెచ్చుకొని లేచిన తక్షణమే తాను ఆశ్రమములో చేసి వచ్చినటువంటి మహాపరాధమును విచారించుచు, అయ్యో నా బుద్ధి ఎంత భ్రష్టమయ్యను, నిష్ఠుడగు ఆ మహా తపస్సుని చక్రవర్తి నేను ఈ రీతిగా అవమానపరచుట పరమ పాపము అని విచారిస్తూ దానికి తగినటువంటి పరిహారమేమి, లేక మరొక ఆశ్రమమునకు స్వయముగా వెళ్ళి క్షమాపణ కోరుటయ్యా, లేక వారి శిక్షకు శిరస్సొప్పించుటయ్యా కర్తవ్యమేమి అని పరితపించున్నటువంటి సమయమున ఒక సేవకుడు వచ్చి ద్వారము చెంత చేతులు కట్టి నిలుచుకొనెను. మహారాజు దానిని చూసి కారణమేమని ప్రశ్నింప, ఎవరో ఒక ఋషికుమారుడు తమ దర్శనముకై శమీక మహర్షి ముప్పగా వచ్చినాడనియు, అతను తమకు మహర్షి పంపిన వార్తలను అతి త్వరగా అందించవలననియు చాలా ఆతృతపడుతున్నాడు, ఇందుకు ప్రభుల వారి ఆజ్ఞ అని తెలిపాను. ఆ మాట వినగానే తాను పరుండిన మల్లెల పాన్పు సర్పము వలె నిప్పుల వలె కాల్చుచూ బుసగొట్టుచున్నట్లు తోసెను. తక్షణమే లేచి ద్వారపాలన దగ్గర పిలిచి, ఋషికుమారుడేమని, అతని ముఖవర్చస్సు విచారముతో ఉన్నదా, క్రోధముతో ఉన్నదా, లేక ఆనంద అందములు తొలుగుతున్నావా అని మీద మీద ప్రశ్నలు వేదొడిగాను. అంత ద్వారపాలుడు వినయముతో తలవంచి, మహారాజా, ఆ మునికుమారుడు పరమశాంతుడు, ఎల్లప్పుడూ మహారాజునకు జయ జయ శబ్దములు పలుకుతున్నాడు, ఉద్రేకము అతని మోమునందు ఏమాత్రము కనిపించకున్నది అని జవాబు చెప్పాను. అంత మహారాజు కొంత సర్దుకొని ఆ మహర్షి కుమారుడు అడిగినటువంటి ప్రశ్నకు నీవేమి జవాబిచ్చేవని ద్వారపాలను ప్రశ్నించగా, విప్రోత్తమ, మహారాజు గారు వనమునకు వెళ్ళి అలసి వచ్చిరి, విశ్రాంతి నుండి లేవగానే మీ వార్త అందింతునని తెలిపి తిని ద్వారపాలకుడు సమాధానం తెలిపాను. ఇంతలో మహారాజు ఆతురతతో ఈ సమాధానమునకు ఆ మునికుమారుడు ఏమనను అని మరొక ప్రశ్న వేశాను. ప్రభు, ఆ వచ్చిన మునికుమారుడు మనం దర్శించుటకు ఆతురత పడుతున్నట్టు చాలా అవసరమైన వార్త అనియు, వారి గురువు గారు తన కొరకు నిమిషములు లెక్కించుచుండుననియు, ఎంత త్వరలో దర్శించినా అంత మంచిదని నిమిష నిమిషమునకు రాజునకు శుభము కలుగాక, రాజునకు సులభము కాక, రాజునకు సులభము కలుగుగాక అని వలించుచున్నాడు. వారికి ఒక ఉన్నతాసనం ఇచ్చి కూర్చోమనను వారు దానికి అంగీకరించగా ద్వారము దగ్గర నిలిచి నిమిషము లెక్కించుతున్నారని తెలిపిన. అంతరాజు ఆనంద బాష్పములు తుడుచుకొనుచు కిరీటమునైనను ధరించగా, పాదరక్షలైనను వేసుకొనక, అంగవస్త్రమును అలంకరించక అతి వేగముగా నడుచుకొని ద్వారం దగ్గరకు వచ్చాను. అంతా మునికుమారిని చూచి సాష్టాంగ నమస్కారములు చేసి వారి చేతులు రెండును పట్టుకొని లోనికి తోడ్కొని పోయి ఋషికుమారుని ఉన్నత ఆసనముపై కూర్చుండబెట్టి తాను కింద కూర్చొని తమ రాకకు కారణమేమని ప్రార్థించిన మహారాజును చూస్తూ మునికుమారుడు, రాజా, మా గురువు గారు శమీక మహాముని తమకు ప్రత్యేక ఆశీర్వాదం పంపుతూ కొన్ని ముఖ్య విషయములు తమకు తెలుపమని సెలవిచ్చారని తెలుపుతూ మునికుమారుడు కంటిధారలు తుడుచుకున్నట్టు చూసి మహారాజు ఆతృతతో, మునికుమారా, ఆ విషయం ఏమియో త్వరగా తెలుపుడు. నా నుండి కావలసిన పని ఏమైనాను ఉండినా నా ప్రాణములైనను పట్టుటకు సిద్ధముగా ఉన్నాను. లేక నా రాజ్యమునకు ఏమైనాను కీడు వాటిలో దినములు రానున్నవా? దానికి తగిన పరిహారములేవియో తెలిపిన తప్పక శిరసావహించని ప్రార్థించగా, మహారాజా, రాజ్యములకు కానీ మహర్షులకు కానీ ఎట్టి ప్రమాదములు లేవు, రావు. కానీ తమకే కొన్ని అశుభములు ఆవరింప సమీపించుతున్నవని సూక్ష్మముగా తెలుప మహారాజు ధన్యుడను. మహర్షులు రాజ్య ప్రజలు శుభముగా ఉండినా నాకెన్ని అశుభములు సంభవించినను పర్వాలేదు. వారి సుఖశాంతులే నా ఉచ్ఛ్వాస నిశ్వాసములని కొంత శాంతుడై తమ గురువుగారు ఏమి సెలవిచ్చారో తెలుపమని మునికుమారిని ప్రార్థించెను. మహారాజా, తెలియక అజ్ఞానం చే జరిగిన ఒక మహాపరాధమునకు మహాముని చాలా విచారించున్నాడు. ఆ విషయమును మీకు తెలుపుటకే నన్ను ఇచ్చటకు పంపుటకు మూల కారణం అని ముని శిష్యుడు చెప్పుతుండగానే మహారాజు ఆతురతతో అది ఎట్టి అపరాధము ఎవరు గావించినదో దయచేసి విపులముగా తెలుపమని కోరెను. సశేషం సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.